హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బ్రెడ్ మరియు గుడ్లతో నేను ఏం చేయబోతున్నాను అని అనుకుంటున్నారా? రండి చూపిస్తాను. బ్రెడ్ ప్యాకెట్ గుడ్లతో చూడండి, పగలగొట్టిన గుడ్లు తీసుకున్నాను. ఇక్కడ పగలగొట్టేసాను అనమాట. వీడియో లాంగ్ కాకూడదు అనేసి మీకు ఈజీ కావాలి అనేసి ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి తీసుకున్నాను. ఇవాళ వీడియోలో మనము చూద్దాం రండి, ఏమేమి కావాలి, ఎలా చేసుకుందాం అనేది ఈ వీడియోలో చూద్దాము. ఏం లేదండి, బ్రెడ్ ఆమ్లెట్ ఈజీగా చేసుకోవడం ఎలా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అది కూడా టేస్ట్గా కరకరలాడేలాగా ఉల్లిగడ్డలతో పాటు అన్నీ వేసుకొని చేసుకుంటే కరకరలాడేలాగా ఎలా వస్తుంది అంటే, ఫుట్పాత్ మీద బండిల మీద అమ్ముతారు కదా, ఆ టేస్ట్ ఇంట్లో చేస్తే రాదని చాలామంది చెప్తారు. అలా రావాలి అంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. చూడండి, ఇక్కడ కొ పలగొట్టిన గుడ్లలో ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు తీసుకొని దాంతోపాటు ఒక చెంచా ధనియాల పొడి, టేస్ట్కి తగినంత కారము, ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు తీసుకొని మంచిగా సన్నగా గిల్లగొట్టుకోవాలి. మంచిగా చాలాసేపు గిల్లగొట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలు మంచిగా గిల్లగొట్టుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. ఫస్టే పసుపు వేస్తే పసుపు మంచిగా ఇది మిక్స్ కాదన్నమాట. అందుకే గిల్లగొట్టిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి ఇంకొక రెండు నిమిషాలు గిల్లగొట్టుకోవాలి మంచిగా. ఇట్లా గిల్లగొట్టుకున్న తర్వాత చూడండి, ఇట్లా కొడుతూనే ఉండాలి. పెంక మీద పెనం పెట్టుకొని పెనం మీద నూనె పోసుకొని, నూనె పోసిన తర్వాత రెండు బ్రెడ్ బ్రెడ్లని చాలా దూరగా కాకుండా చాలా కొంచెం లైట్గా కాల్చుకోవాలి బ్రెడ్లని. ఎక్కువ కడగ్గా కాల్చొద్దు, లైట్గా బ్రెడ్లను కాల్చుకొని రెండు సైడ్లు కూడా మంచిగా కాల్చుకోవాలి. అంటే చాలా మెత్తగా ఉండకుండా అన్నమాట దీనికి. చూడండి, ఇట్లా లైట్గా కాల్చుకోవాలి, ఎక్కువ గట్టి కూడా కావద్దు. అప్పుడే టేస్ట్ వస్తుంది, లేకుంటే టేస్ట్ రాదన్నమాట. ఇట్లా కాల్చుకొని సైడ్కి తీసి పెట్టుకున్నాను. ఇంకో రెండు బ్రెడ్ బ్రెడ్లు కాల్చుకుంటున్నాను. ఎందుకంటే నేను బ్రెడ్ ఆమ్లెట్ నాలుగు బ్రెడ్లతో చేస్తున్నాను కాబట్టి. కొంచెం అంత ఇట్లా నూనె నూనె తగిలించుకోవాలి. ఇవి కూడా అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు నూనె పోసుకొని గిల్లగొట్టుకున్న గుడ్లు ఆమ్లెట్కి అంతా మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని ఇట్లా పెనం మీద పోసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా బ్రెడ్ పెట్టుకోవాలి, ఇట్లా తిప్పాలి. ఇంకో బ్రెడ్ కూడా ఇట్లా పెట్టి ఇట్లా తిప్పాలి. తర్వాత కొంచెం అంత పైనుండి పోసుకోవాలి. చూడండి, ఇట్లా పైనుంచి పోసేసుకొని ఇట్లా ఆయిల్ పోసుకోవాలి. కొంచెం సైడ్ నుంచి ఆయిల్ పోసుకుంటే మంచిగా లేస్తుంది అన్నమాట. తర్వాత ఇట్లా తిప్పుకోవాలి. లేచిందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అన్ని సైడ్లు కరెక్ట్గా లేచిన తర్వాత తిప్పేసుకోవాలి. లేచింది. ఇప్పుడు ఇప్పుడు తిప్పేసుకుందాం రండి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. ఇట్లా చూడండి, మంచిగా కాలిందన్నమాట. మంచిగా కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పేసుకొని మడుచుకుంటే ఫోల్డింగ్ చేసుకుంటే అయిపోద్ది. కావాలంటే మీరు మధ్యలో ఇట్లా కట్ చేసుకొని రెండు పీసులు కూడా చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసేసుకొని రెండు పీసులాగా చేసుకోవచ్చు, లేదా అలాగే తినేయవచ్చు. నేను అలాగే తీసేసుకుంటున్నాను, కట్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి. ఇప్పుడు ఇంకోటి ఇట్లా పోసేసుకొని సేమ్ టు సేమ్ అప్పట్లాగే ఇట్లా వేసేసుకొని ఇట్లా వేసేసుకొని కొంచెం మిగిలిపోయింది పైన వేసేసుకోవాలి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. కొంచెం నూనె వేసుకుంటున్నాను పక్కలకి. ఇట్లా నూనె వేసుకోవాలి, లేకుంటే లేవదన్నమాట కరెక్ట్గా. నూనె మంచిగా వేసుకుంటేనే మంచిగా లేస్తుంది. తర్వాత దీన్ని తిప్పుకోవాలి. చూడండి, మంచిగా కాలిందా లేదా అని చెక్ చేసుకొని ఓపెన్ అవుతుందా లేదా చెక్ చేసిన తర్వాతే తిప్పాలి, లేకుంటే ఇరిగిపోతుంది. ఇరిగిపోకుండా రావాలి అంటే కరెక్ట్గా లేచిందా లేదా అని చెక్ చేసుకొని తర్వాత తిప్పేయాలన్నమాట. ఇప్పుడు తిప్పుదాం రండి. కరెక్ట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. కొంచెం కాలగానే మళ్ళీ దీన్ని ఈ సైడ్ తిప్పుకోవాలి. కాలిందా లేదా చెక్ చేసుకొని ఈ సైడ్ తిప్పుకోవాలన్నమాట. కాలింది, ఈ సైడ్ తిప్పుకొని చూడండి ఎంత మంచిగా కాలింది. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి, ప్లేట్లో పెట్టేసుకోవాలి. చేస్తాను చూడండి రెండు ఎంత బాగా వచ్చాయనేది మీరే చూడండి. రెండు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి అనేసి. నాకైతే చాలా ఇష్టం ఉంది. టేస్ట్ చేసి చూశాను, ఎంత చాలా బాగుందంటే చాలా బాగుంది టేస్ట్ చేసి చూస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందనేసి ప్లేట్లో పెట్టి చూపిస్తాను చూడండి ఎంత మంచిగా వచ్చింది. సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. నేనైతే తిని చూశాను, చాలా బాగుంది. రోడ్డు మీద దొరికే రోడ్డు మీద చేసే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కన్నా మా ఇంట్లోనే మంచిగా వచ్చిందని నాకు అనిపించింది. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.